హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం మారుతి సుజుకి స్విఫ్ట్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ఈ కారు తెలంగాణ కారు ఖమ్మంలో అయితే ఉంది. ఎంఎన్ఎం కార్స్లో తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ఎవరైనా కొనుక్కోవచ్చు. ఆంధ్రప్రదేశ్ మిత్రులు కొనుక్కుంటే మాత్రం ఎన్ఓసి ఇస్తాను. తెలంగాణ మిత్రులు కొనుక్కుంటే మాత్రం సీసీ తీసి అయితే ఇవ్వటం అయితే జరిగిద్దండి. రిజిస్ట్రేషన్కి ఒక రెండు వేల రూపాయలు అయితే ఖర్చు అయితే వచ్చింది. ఇక కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే రెండు వేల పది కారు అండి. Maruti Suzuki Swift L X I variant అండి. రెండు వేల పది కారు, రెండు వేల ఇరవై ఐదు దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉంది. అంటే ఈ సంవత్సరం ఇంకా నాలుగైదు నెలలు అయితే ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. తర్వాతకి గ్రీన్ ట్యాక్స్ కట్టుకుంటే మాత్రం ఇంకొక ఐదు సంవత్సరాలు రిన్యూవల్ అయితే ఇద్దండి. ఫ్రెండ్స్, రీడింగ్ చూసుకున్నట్లయితే నలభై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి రెండు వేల పది నుంచి ఇప్పుడు దాకా కూడా ఫస్ట్ ఓనర్ అండి. ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. టైర్స్ చూసుకున్నట్లయితే కారు నాలుగు టైర్స్ కూడా ఒక ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఎనభై నుంచి తొంభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే మైలేజ్ చూసుకున్నట్లయితే పదిహేడు నుంచి పద్దెనిమిది మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. పవర్ విండోస్ అయితే ఈ కారుకి అయితే ఉండవు, ఎల్ఎక్స్ఐ వేరియంట్ కాబట్టి. అలాగే సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ వందకి డెబ్బై శాతం అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే ఆరెంజ్ కలర్ కార్ అండి. నాన్ యాక్సిడెంట్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. పిల్లర్లు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. డోర్స్ కూడా ఎటువంటి చేంజింగ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కారు. ఇక రెండు వేల పది కారు కాబట్టి అక్కడక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్గా అయితే ఉంటాయండి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. కారు మీద ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు, ఫైనల్స్ కూడా అయితే రాదండి. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే రెండు లక్షల అరవై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను చూడొచ్చండి. Maruti Suzuki Swift V X I variant అండి. బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకు డెబ్బై నుంచి ఎనభై శాతం అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. ఎటువంటి హెవీగా అయితే స్క్రాచెస్ అయితే లేవండి. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. కామన్ చిన్న చిన్న స్క్రాచెస్. టైర్ చూసుకున్నట్లయితే తొంభై నుంచి వంద శాతం టైర్ అయితే ఉంది. అలాగే లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే తొంభై నుంచి వంద శాతం టైర్ అయితే ఉంది. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డిక్కీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి, పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే టైర్ చూసుకున్నట్లయితే ఒక తొంభై నుంచి వంద శాతం టైర్ అయితే ఉందండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ రైట్ సైడ్ లుక్ చూడొచ్చు. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక అరవై శాతంగా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. ఇక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం అయితే ఉన్నాయి. కీస్ టూ కీస్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తాను చూడొచ్చు.
సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, స్మూత్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ కూడా రీడింగ్ చూసుకున్నట్లయితే నలభై ఏడు వేల చూడొచ్చు రెండు వందల తొంభై రెండు కిలోమీటర్లు తిరిగింది. చూడొచ్చు, డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా ఉంది. గేర్స్ కూడా స్మూత్గా పడుతున్నాయి. క్లచ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి డిక్కీ వందకి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ చూడొచ్చండి. అలాగే డోర్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక చూడొచ్చు, డిక్కీలో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ టైర్ ఒక తొంభై శాతం అయితే ఉంది. అలాగే యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ పర్ఫెక్ట్గా అయితే ఉంది పేస్టింగ్తో. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. రేస్ దేదో ఈ ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఒక ఇంజన్ బంద్ కారు. Maruti Suzuki Swift V X I variant అండి. సింగిల్ ఓనర్ కారు, నలభై ఏడు వేలు తిరిగింది. రేట్ చూసుకున్నట్లయితే రెండు లక్షల అరవై వేల రూపాయలు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.